హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్కి మన ఛానల్లో స్పెషల్ బ్రెడ్తో చేసిన గులాబ్ జామ్. ఇది పిల్లలు చాలా చక్కగా ఇష్టంగా తింటారండి. అయితే ఈ బ్రెడ్ గులాబ్ జామ్ నేను ఏ విధంగా చేశానో చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలండి. ఒక 7-8 ముక్కలైతే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రౌన్ పార్ట్ మొత్తం కూడా మనం తీసేయాలి. ఈ గులాబ్ జామ్కి ఈ బ్రౌన్ పార్ట్ అనేది మనం వేయం కాబట్టి ఒక కత్తి తీసుకొని మొత్తం ఈ నాలుగు వైపులా ఉన్న ఈ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ని మనం ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక బ్రెడ్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్లో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మనం గులాబ్ జామ్ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో దీన్ని కూడా అదే విధంగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పోసుకుంటూ దీన్ని కలుపుకోండి. పాలు పోసి కలిపేటప్పుడు కొంచెం పాలు తక్కువగా పోసి కలపండి. కొంచెం పాలు ఏమాత్రం ఎక్కువైనా సరే ఇది ముద్దయిపోతుంది. కాబట్టి వీడియోలో చూపించిన విధంగా ఈ మాదిరిగా వస్తే చాలు. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి ఒక 15 నిమిషాలు దీన్ని వదిలేయండి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టి ఒక 2 గ్లాసుల పంచదారను వేసుకోవాలి. అదేవిధంగా గ్లాసున్నర నీళ్ళను కూడా పోసుకోవాలి. మనం గులాబ్ జామ్ పాకం మీకు తెలుసు కదండి, అదేవిధంగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 2 యాలకులను దంచి వేసుకోవాలి. మొత్తం పంచదార కరిగిపోయి పాకం అయ్యేంత వరకు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపటికి పాకం వచ్చిందా లేదో చేత్తో చెక్ చేసుకోవాలండి. కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తే పాకం అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచిన పిండిని మూత తీసి చూస్తే కొంచెం ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనం యాస్టీస్ గులాబ్ జామ్ బాల్స్ ఏ విధంగా అయితే చేస్తామో అదేవిధంగా వీటిని చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ ఈ బాల్స్ని చేసుకోవాలి. ఎక్కడ కూడా పగులు లేకుండా వీటిని చేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం పిండిని చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మొత్తం అన్నీ కూడా రౌండ్ బాల్స్లో చేసుకోవాలండి. ఇలా మొత్తం రౌండ్ బాల్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకుందాం. స్టవ్ పై కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని దీనికి సరిపడా నూనెను వేసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మంటను సిమ్లో ఉంచుకొని ఈ బాల్స్ అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేయాలి. మనకి గులాబ్ జామ్ బాల్స్ తొందరగా వేగి రంగు వచ్చేస్తాయండి, కానీ బ్రెడ్ గులాబ్ జామ్ బాల్స్ మాత్రం అలా రావు. చాలాసేపటి వరకు వీటి రంగు అనేది రాదు. మనం సిమ్లోనే వేయించుకుంటే లోపలి వరకు వెళ్ళి వేగుతుంది.
కొంతసేపటికి ఇవి రంగు మారుతాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేగిపోయినట్లయితే వీటన్నిటిని కూడా నూనె నుంచి బయట తీసేసుకోవడమే. ఇలా అన్ని బాల్స్ని కూడా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలోకి ఈ గోరువెచ్చగా ఉన్న ఈ బాల్స్ అన్నిటినీ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి వీటన్నిటిని కలిపి దీనిపై ఒక మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా గంట సేపు నానిన తర్వాత మూత తీసి చూస్తే యాజ్ టీజ్ గులాబ్ జామ్స్ ఏ విధంగా అయితే ఉంటాయో ఇవి కూడా అదే విధంగా కనిపిస్తాయి. మీరు చెప్పినంత వరకు ఇది బ్రెడ్తో చేసామని ఎవ్వరు కూడా చెప్పలేరు. కాబట్టి ఈ న్యూ ఇయర్కి ఈ విధంగా బ్రెడ్ గులాబ్ జామ్ చేసి మీ ఇంటికి వచ్చిన వాళ్ళ నోటిని తీపి చేయండి. నేను చేసిన బ్రెడ్ గులాబ్ జామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.